సర్వోన్నతుడైన దేవునికి, సర్వశక్తిమంతుడైన దేవునికి, సకలాశీర్వాదాలకు కారణభూతుడైన సర్వేశ్వరుడికి, ఆయన చేత సర్వాధికారము పొంది ఉన్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారానే పరిశుద్ధాత్మ యొక్క నడిపింపుతో మనందరి తరపున వేవేల కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు సమర్పిస్తూ ఉన్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తును దేవుని కుమారుడని నమ్మి ఆయన నామములోనికి బాప్తిసం తీసుకొని ఆయన రాజ్యంలో రాజులైన యాజక సమూహంగా ఉండడానికి పిలువబడ్డ మీ అందరికీ ఆ రాజ్య సువార్తను సకల జనుల సాక్షార్థమై తమకు తెలిసిన ప్రాంతాలలో ప్రకటిస్తున్నటువంటి నా తరములోని దైవజనులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములోనే నా వందనాలు, శుభములు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియమైన సోదర సోదరిమణులారా, ఈరోజు ఈరోజు మనం తర్జుమాను సరిచేయవలసింది ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువును మరి కన్య మరియమ్మ సంతానముగా కాక స్త్రీ సంతానముగా నిరూపించేటట్టుగా మరి ఆదికాండము మూడవ అధ్యాయము పదిహేనవ వచనము కనబడుతుంది. అలాగే ఎంతోమంది దైవజనులు కూడా యేసుక్రీస్తు ఆదికాండంలోనే ఉన్నాడు మరి మూడో అధ్యాయంలో అని చెప్పటం నేను చాలా విన్నాను, ఎన్నో వీడియోల్లో చూశాను. ఇంతకీ యేసుక్రీస్తు ప్రభువు స్త్రీ సంతానమా లేదా కన్య మరి కన్య మరియమ్మకు పుట్టాడా? అతి ప్రాముఖ్యమైన అంశము ఆయన దేవుని సంతానమా, దేవుని కుమారుడా అనేది మనం ఈరోజు ఆలోచించాలి. ఎందుకంటే ఈ సృష్టికి రాకముందే ఆయన దేవుని కుమారుడనుంది. ఆ తరువాత ఆయన మనకు ఆదికాండము పన్నెండవ అధ్యాయంలో ఒక్కసారి మనం కనుక ఆలోచిస్తే అబ్రహాము ద్వారా మనకు వాగ్దానము చేయబడ్డాడు. ఆ రోజు ఇశ్రాయేళ్లకు వాగ్దానం చేయబడ్డాడు, ఈరోజు లోకమంతటికీ వాగ్దానం చేయబడినాడు అనే సంగతి మనం తెలుసుకుంటే, ఆదికాండము మనం గనక గమనిస్తే అబ్రహాముకి ఇచ్చిన ఆశీర్వచనం మనం చదివితే, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా ఉందువు, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను, భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదింపబడునని అబ్రహాముతో అనగా సారీ అబ్రాముతో అనగా యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళెను. ఇది ఎందుకు చదివించాను అంటే, ఒకసారి యేసుక్రీస్తు మరి స్త్రీ సంతానమా లేకపోతే అబ్రహాము సంతానమా? ఎందుకంటే యూదులలో తండ్రుల పేర్లే ఉన్నాయి తప్ప తల్లుల పేర్లు చెప్పబడలేదు. వంశావళి చూసినా, యేసుక్రీస్తు వంశావళి చూసినా, ఎవరి వంశావళిని చూసినా. అందుకని గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము, గలతీయులకు రాసిన పత్రిక మరి మూడవ అధ్యాయము పదహారో వచనాన్ని కనుక మనం చదివితే, అబ్రహామునకును అతని సంతానమునకును వాగ్దానములు చేయబడెను, ఆయన అనేకులను గూర్చి అన్నట్టు సంతానములకును అని చెప్పక ఒకని గూర్చి అన్నట్టే నీ సంతానమునకు అనెను, ఆ సంతానము యేసుక్రీస్తు. అంటే యేసుక్రీస్తు బైబిల్ గ్రంథంలో అబ్రహాము సంతానంగా చెప్పబడ్డాడు. ఇది పరిశుద్ధాత్మ ద్వారా సర్వసత్యములో మరి అపోస్తులైన పౌలు ద్వారా చెప్పబడిన సత్యం ఇది. అంటే యేసుక్రీస్తు స్త్రీ స్త్రీ సంతానము కాదు, అబ్రహాము సంతానమని చెప్పబడింది. మరి ఆది కాండంలో యేసుక్రీస్తును మూడవ అధ్యాయం పదిహేనవ వచనంలో ఎవరు ఇంట్రడ్యూస్ చేశారు, ఎవరు ఆయనను అక్కడ తీసుకొచ్చి పెట్టారు అనేదే మరి ఈరోజు బైబిల్ను తర్జుమా చేసిన వారు సమాధానం ఇవ్వాలి. ఈరోజు నేను ఇది ఐదో ఎపిసోడ్గా మాట్లాడుతున్నప్పుడు ఇంతకుముందు మాట్లాడిన సంగతులను అనేక మంది, అయ్యో జాను గారు బైబిల్ను మార్చేంతటి గొప్పోడా? నేను బైబిల్ను మార్చటం లేదండి, బైబిల్లో ఉన్న తర్జుమాలను సరిచేయమంటున్నాను, సరిచేద్దాం రండి అంటున్నాను. ఎందుకంటే ఒక ఆయన సన్మా బైబిల్ తెచ్చుకుంటాడు, ఒక ఆయన క్యాథలిక్ బైబిల్ తీసుకుంటాడు, ఒక ఆయన డబ్ల్యూటీసీ బైబిల్ అంటాడు, ఒక ఆయన ఇదిగో మొన్ననే వచ్చింది బ్యాప్టిస్ట్ బై బైబిల్ అంటాడు. ఇలా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తర్జుమాలు చేసుకుంటూ దానికి భిన్నంగా కొన్ని తర్జుమాల్లో సరిచేశారు. ఎందుకంటే బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా వారి ద్వారా త తర్జుమా చేయబడిన ఈ తెలుగు తెలుగు బైబిల్లో కొన్ని అక్షర దోషాలు, ప్రింట్ మిస్టేక్స్ ఉన్నాయి అని ఎంతోమంది ఎంతో కాలం నుంచి మొత్తుకుంటున్నారు. కానీ బిఎస్ఐ వారికి చీమ కుట్టినట్టయినా లేదు. మరికొందరు ఇందులో ఉన్నాయి కాబట్టి కింగ్ జేమ్స్ వర్షన్కి వెళ్దామంటారు. కింగ్ జేమ్స్ వర్షన్లో కూడా తప్పులు ఉన్నాయి. నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను. అలాగే మనం ఆలోచన చేయగలిగితే ఈరోజు చాలామంది గ్రీక్కి వెళ్దాము, హీబ్రూకి వెళ్దాం అంటున్నారు. ఓకే, కానీ మన చేతుల్లో ఉన్న ఈ బైబిల్ ఆదిమ హీబ్రూ గ్రీక్ నుంచి తర్జుమా చేయబడిందే కనుక లేటెస్ట్ హీబ్రూ గ్రీక్ నుంచి కాదు. చాలామంది లేటెస్ట్ గ్రీకులు, లేటెస్ట్ ఒక పది సంవత్సరాల క్రితము, ఇప్పుడు మనకు అవైలబుల్ ఉన్నది ఒక వంద సంవత్సరాల క్రితం అనుకుంటే, వంద సంవత్సరాలకు పూర్వము, అంతకు ముందు పూర్వం ఏదైతే రెండు వేల సంవత్సరాల కింద ముందు రాయబడిన గ్రీకు ఆ పదాలు కానీ అక్షరాలు కానీ ఇప్పుడు లేవు. ఆ బైబిల్ను చూసి దానికి అనుగుణంగా ఈరోజు మనం తర్జుమాను సరి చేసుకోవాలంటే చాలా కష్టమైన పని అని మీకు తెలుసు, నాకు కూడా తెలుసు. అందుకని దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా ఇదిగో ఇదే బైబిల్, ఇది ఒరిజినల్లో ఆత్మచేత రాయబడింది, ఆత్మ ప్రేరేపణ చేత రాయబడింది. కాబట్టి ఆత్మ ప్రేరేపణ చేత రాయబడిన సంగతులను ఆత్మ నడిపింపుతో సరిచేసుకోమని మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో ప్రతి దైవజనుడికి దేవుడు ఆధిక్యత ఇచ్చాడు కనుక నేను ఏ బైబిల్లోకి వెళ్లకుండా, భావము దెబ్బతినకుండా, దేవుని సంకల్పం దెబ్బతినకుండా దీన్ని దీన్ని సరిచూసుకొని చెప్పమంటున్నాను. అందుకనే ఒకసారి ఈరోజు మనం ఆదికాండం మూడవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని మన బిఎస్ఐ వారు తర్జుమా చేసినటువంటి తెలుగు బైబిల్ను చూద్దాం. ఈ యొక్క ఆదాము అవ్వలు తినకూడని పండు తిన్న తర్వాత దేవుడు మొట్టమొదటగా ఆదామును ప్రశ్నించాడు, తర్వాత అవ్వను ప్రశ్నించాడు. ఇద్దరు తప్పించుకున్న సర్పము దొరికిపోయింది కనుక సర్పంతో మాట్లాడుతూ జాగ్రత్తగా వినాలి. ఇక్కడ చాలామంది సర్పమును సరిగ్గా అర్థం చేసుకోలేదు.
సర్పం అనగానే మనోళ్ళ మైండ్లో సైతాన్ అని పడిపోతుంది. కానీ ఆదికాండము మూడవ అధ్యాయము ఒకటో వచనంలో కనుక మనం గమనిస్తే, దేవుడైన యెహోవా చేసిన సమస్త భూ జంతువులలో సర్పము యుక్తి గలదై ఉండెను. అంటే తెలివి కలిగింది, సర్పము యుక్తి కలిగినది అని అంటున్నాడు. కాబట్టి సర్పము సైతానా అని మీరు అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే యేసు ప్రభు తన బోధలో కూడా మత్తయి సువార్త పదో అధ్యాయంలో మీరు పావురముల వలె వివేకము, పాముల వలె చూసినట్టయితే ఒకసారి చదువుదాం ఎలా ఉందో. అంటే చాలామంది క్రైస్తవులు మాట్లాడితే సర్పం సైతాన్ అంటున్నారు, కానీ ఈరోజు భూమి మీద ఉన్న సర్పము ఏ ఎలాంటిది అని కనుక మనం మాట్లాడితే పదహారు వచనం పదో అధ్యాయం, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మల్ని పంపుచున్నాను గనుక పాముల వలె వివేకులను పావురముల వలె నిష్కపటులై ఉండండి అనే ఉదాహరణ కూడా యేసు ప్రభు తీసుకున్నాడు. కాబట్టి ఆదికాండంలో మీరు లిటరల్గా తీసుకుంటే అది పాము, ఆ పాము యుక్తిగలదైనది కనుకనే సర్పము దాన్ని వాడుకున్నది. అంటే సర్పము దానిలోనికి దూరి సర్పానికి అనుకూలంగా మరి మాటలు మార్చింది కనుక ఆ సర్పాన్ని దేవుడు శపిస్తున్నాడు ఇప్పుడు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ తెలుసుకోవాల్సిన విషయం. మరి ప్రకటన గ్రంథంలో అక్కడక్కడ గడ సర్పము, ఆ సర్పము, ఈ సర్పం, that is immaterial. అది ఇక్కడికి నువ్వు అప్లై చేస్తే కుదరదు. ఇక్కడున్న మాట యేసుప్రభు బోధ ప్రకారంగా ప్రకటన గ్రంథం అది మరి రూపకాలంకారంగా రాయబడిందే తప్ప లిటరల్గా కాదని చాలామందికి తెలుసు. ఓకే, ఇప్పుడు ఏమని రాయబడింది అని కనుక మనం ఆలోచన చేస్తే, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలగజేసి, అంటే అవ్వ సంతానము అలాగే సర్ప సంతానం, అంటే పాముకు పుట్టిన పిల్లలు, అంటే పాములే, పాము పిల్లలని మళ్ళీ సైతాన్ని వెంబడించిన వాళ్ళు అనకండి. పాము యొక్క పాముల యొక్క సంతానము ఆలోచన చేస్తే అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమె మీద కొట్టుదు అని చెప్పాను. అది అన్న దగ్గర ఒక ఫుట్ నోట్ పెట్టి ఆయన అనేశారు. ఇంతకీ ఆయన ఎవరయ్యా అంటే దాన్ని తీసుకెళ్ళి యేసు ప్రభుకు లింక్ చేశారు. ఇంతకు ఆయన యేసు ప్రభువా? యేసు ప్రభుకు అవసంతానానికి ఏమైనా వైరమా? పోనీ యేసు ప్రభుకి సర్పముతో ఏమైనా వైరమా?
సర్పం ఏమన్నా ఆయన మడమి మీద కొడుతుందా? ఒకసారి మనం ఆలోచన చేస్తే ఆ యొక్క సర్పానికి తేళ్లకు, అంటే తేళ్ల లాంటి మనుషులకు పాము లాంటి మనుషుల తల చిత కొడతావు అని తన శిష్యులకు వరమిచ్చాడు యేసు ప్రభు. ఆలోచన చేయండి, నిజంగా పాములంటే పాములు లాంటోళ్ళు కావచ్చు, నిజమైన పామును కూడా మనుషులు ఈరోజు ఆదాము సంతానము లేదా అవ్వ సంతానంలో వచ్చిన వాళ్ళందరూ పాము తల మీద కొడుతున్నారు. ఆ పాము మనుషుల యొక్క మడిమ మీద కొడుతుంది. మీరు చూసినట్టయితే ఎక్కడికి అది సాధారణంగా చూసి చూసి ఒక్కటేసరి ఎక్కడ కొట్టాలో అక్కడ కొడితే విషం దిగుతుంది. మరి ఆయననే ఫుట్ నోటును పట్టుకొని ఈరోజు యేసు ప్రభు దగ్గరికి వచ్చేసారు వీళ్ళంతా. అలాగే ఇదిగో సన్మా బైబిల్ ఒకటి ఉంది తెలుగులో, అమెరికాలో ప్రింట్ అయింది. ఆలోచన చేయగలిగితే మూడవ వచనంలో ఏమున్నదంటే, ఇక్కడ వీళ్ళ తర్జుమా ఎలా ఉందో చూడండి. నేను అందుకనే అందరము కలిసి ఒకే భాష ఒకే భావం మాట్లాడదాం రండి అని అంటున్నాను. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకు వైరము కలగజేసేదను, ఆయన నిన్ను తల మీద కొట్టును, నీవు ఆయన మడమ మీద కొట్టెదు అని చెప్పాను. ఇక్కడ అదే అని తీసేసి ఆయనని పెట్టారు. ఇక ఫుట్ నోట్తో పని లేదు. ఇంతకు ఆయన అంటే సాధారణంగా మనం ఆలోచిస్తే స్త్రీ సంతానం అంటే అవ్వ సంతానం, అవ్వ గర్భవాసం నుండి వచ్చిన వాళ్ళు పురుషులు. ఒకవేళ మనం ఆలోచించగలిగితే దాని తల మీద కొడతారు, నువ్వు వారి మడమ మీద కొడతావు అనేది చాలా కరెక్ట్గా కొంతవరకు నువ్వు కలిపితే. కానీ క్యాథలిక్ బైబిల్లో ఇది మరి బైబిల్ బాగా చదివి ట్రైనింగ్ చేసి రెవరెండులుగా, బిషప్పులుగా, మరి ఫాదర్లుగా పిలువబడ్డ క్యాథలిక్స్ ఎలా తర్జుమా చేశారు అంటే చూద్దాం. నీకు స్త్రీకి, ఆదికాండము మూడవ అధ్యాయము పదిహేనవ వచనం క్యాథలిక్ తర్జుమా. నీ స్త్రీ సంతతికి తీరని వైరము కలుగును, ఆమె సంతతి వారు, గుర్తుపెట్టుకోండి ఎవరు, అవ్వ సంతానము, అవ్వ సంతతి వారు నీ తల చితకగొట్టుదురు, నీవేమో వారి మడమలు కరిచెదవు. ఎవరు వాళ్ళు? అవ్వ సంతానం అంటే నరులు. ఏదైతే ఆది ఆదికాండంలో ఒకే ఒక్క ఆదాము నుంచి వచ్చిన నరులందరూ, అంటే ఆదాము అవ్వ కలిస్తే పుట్టిన నరులందరూ అని అర్థం. ఆ నరులందరూ ఈ సర్పాలను అంటే పాముల తల మీద కొడతారు. ఆ పాములు వీరి సంతానం నరులు మడిమ మీద కొడతారు అనేది కరెక్ట్గా సరిపోయిన తర్జుమా.
ఇక్కడ యేసు ప్రభుని తీసుకొచ్చి ఆయనను స్త్రీ సంతానం చేసేసారు. కానీ ఆయన దేవుని కుమారుడు. పరలోకంలోనే దేవునికి నీవు నే నీవు నా కుమారుడు, నేడు నేను నిన్ను కని ఉన్నానే ఆయన దేవుడు ఆయనతో చెప్పినప్పుడు ఆయన దేవుని కుమారుడు. అందుకే పరలోకంలో ఆల్రెడీ పుట్టి దేవుని యొద్ద ఉన్నాడు గనుక, ఒకసారి పుట్టినోడు మళ్ళీ పుట్టడానికి లేదు గనుకనే ఆయన సరాసరి కన్య మరియమ్మ గర్భాన పడ్డాడు వచ్చి. లూకాసువార్తలో ఉంటుంది, ఆయన గర్భమందు పడ్డప్పుడు అని ఉంటుంది. అంటే తండ్రుల నుంచి, మానవ తండ్రుల నుంచి రాకుండా దేవుడైన తండ్రి నుంచి రావాలి గనక కన్య మరియమ్మ గర్భాన్ని ఎంచుకున్నాడు దేవుడు యేసుక్రీస్తుని లోకంలో నరుడుగా పుట్టించడానికి. అందుకే ఆ దావీదు వంశములో నుండి వచ్చింది కనుకనే ఆ రక్తమాంసములనే మరియమ్మ రక్తమాంసములను యేసు ప్రభుకి ఇచ్చింది గనుకనే యేసుక్రీస్తు నేను మనుష్య కుమారుణ్ణి అన్నాడు. యేసుక్రీస్తును ఆ కాలంలో వాళ్ళు నరుడు అన్నారు. కాబట్టి మనం ఆలోచింపజేయగలిగితే అది ఆదికాండంలో యేసుక్రీస్తుని గురించి ఏమని రాయాలి, అసలు యేసుక్రీస్తుని గురించి లేదు గనక మన బిఎస్ఐ వారి తర్జుమా ఎలా ఉండాలి. ఇదిగో బిఎస్ఐ వారికి ఇచ్చిన తర్జుమా లెటర్ చూద్దాం. To the director translation department or wing, Bible Society of India, Bengaluru. కానీ వాళ్ళు ఏం చేశారంటే, మీది తెలుగు బైబిల్ కనుక బిఎస్ఐ తెలుగు అంటే సికింద్రాబాద్ వారికి లేదా గుంటూరులో ఉన్న హెడ్ క్వార్టర్కి వాళ్ళు దీన్ని పంపించారు. మేము డైరెక్ట్గా పంపాము. రిక్వెస్ట్ ఫర్ the correction, ఆదికాండం మూడు పదిహేనులో ఏమున్నది? మూ మూడు పదిహేనులో అది అన్న దగ్గర ఫుట్ నోట్లో ఆయనని ఉన్నదానిని బట్టి క్రీస్తును స్త్రీ సంతానం అని చెప్తున్నారు. కానీ క్రీస్తు ప్రభు అబ్రహాం సంతానం. గలతీలకు రాసిన పత్రిక మూడు పదహారును బట్టి, ఆదికాండము పన్నెండవ అధ్యాయము ఒకటి నుంచి మూడులో ఉన్న విషయాలను బట్టి, లేఖనాన్ని బట్టి చెప్తున్నాం. అక్కడ ఉన్నది స్త్రీ సంతానమైన మనుషులకు మరియు సర్ప సంతానానికి మధ్యన జరిగే వైరం గురించి మాత్రమే చెప్పబడింది. సర్పము సైతాను కాదు అని ముందుగా అందరూ తెలుసుకోవాలి. అది యుక్తి కలిగిన జంతువు, దేవుడు దాన్ని పుట్టించాడు, దాని పర్పస్ వేరే ఉంది. ఇప్పుడు కొన్ని ఇతర తర్జుమాల్లో సరిగానే తర్జుమా జరిగింది. క్యాథలిక్ బైబిల్ తెలుగు ఆదికాండంలో ఇప్పుడు నేను చదివాను మూడు పదిహేనులో, నీకును స్త్రీకిని నీ సంతతికిని ఆమె సంతతికిని మధ్య వైరం కలగజేయుదును, ఆమె సంతతి నీ తల చితకకొట్టును, నీవేమో వారి వాని మడిమ కరిచెదవు అని ఉంది. ఇప్పుడు జిఎన్టీ ట్రాన్స్లేషన్ జెనిసిస్ త్రీ ఫిఫ్టీన్లో I will make you and the women hate each other, her offspring. ఎవరిది? అవ్వ off offspring and yours will be always be enemies, her offspring will crush your head and you will be you will bite her offspring's heel అన్నాడు. పై వచనాల్లో ఈ విషయాన్ని మిగతా వచనాలు ఏదైతే మన ఆదికాండంలో మన చేతుల్లో ఉన్న బిఎస్ఐ బైబిల్ బట్టి మిగతా విషయాలన్నీ ఆలోచించినప్పుడు తర్జుమాలో తప్పు జరిగింది ఇక్కడ అని మనకు తెలిసి వచ్చింది. తర్జుమాలో జరిగిన పొరపాటును సరిచేస్తున్నామే తప్ప బైబిల్ను మార్చలేదు. అది ఒరిజినల్ బైబిల్ కరెక్ట్గా ఉంటుంది. ఆ ఒరిజినల్ ఏదైతే హిబ్రూ భాషలో రాయబడిందో దాన్ని మేము మార్చట్లేదు, మార్చమని అడగట్లేదు, మార్చకూడదు కూడా, ఎందుకంటే అది పరిశుద్ధాత్మ చేత రాయబడింది. ఇది భాషాంతరము చేయబడింది కనుక ఈరోజు కరెక్ట్గా నిందించుటకు విరోధులకు అవకాశం ఇవ్వకుండా ఇలా ఉండాలి అంటే ఆదికాండం మూడు పదిహేనులో మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకు ఆమె సంతానమునకు వైరము కలగజేసేదను. వారు, అది కాదు, వారు లేదా ఆయన కాదు, ఆయన మళ్ళీ యేసుక్రీస్తు కాదు, వారు నిన్ను తల మీద కొట్టుదురు, నీవు వారిని మడిమె మీద కొట్టుదు అని చెప్పాను. ఇలా మనం మార్చుకుంటే అర్థవంతంగా భావానికి తగ్గట్టుగా దేవుని సంకల్పానికి తగినట్టుగా ఉంటుంది. కాబట్టి దీన్ని ఇలా తర్జుమా చేసినట్టయితే నిందించడానికి ఎవరికి అవకాశం లేదని బైబిల్ సొసైటీ వారు నిర్ణయం తీసుకోవాలా. అప్పుడు సంఘాలలో విభేదాలు ఉండవు, వాక్యంలో ఐక్యత. అంటే ఇప్పుడు క్యాథలిక్కులు ఒక రకంగా ఆలోచిస్తున్నారు, వేరే బైబిల్ తర్జుమా చేసుకున్న వాళ్ళు ఇష్టం వచ్చున్నారు, ఎవరికి వారు మాది రైట్ అంటున్నారు. కనుక మనది రైట్ కాదు, వాక్యం రైటు, దేవుడు రైటు. కాబట్టి వాక్యంలో ఐక్యత కావాలి అంటే అన్ని తర్జుమాలలో ఒకే రీతిగా ఉండాలి. ఇది మా పోరాటం. ఎందుకంటే పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తం మనం పోరాడుతున్నాం. కాబట్టి క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మేము పడుతున్న ప్రయాసాన్ని, బాధను మీరు అర్థం చేసుకోండి. క్రైస్తవ్యంలో ఐక్యత రావాలి. చాలామంది ఈరోజు ఐక్యత ఐక్యత అంటున్నారు. వాక్యంలో ఐక్యత ఒక్కటే తీరుగా వాక్యం ఉంటే అందరూ ఐక్యమైపోతారు. యేసుప్రభు ప్రార్థన అదే. కాబట్టి వాక్యంలో ఐక్యత రావాలంటే ముందు వాక్యంలో తర్జుమాలన్నీ ఒకే రీతిగా ఉండాలి. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఉండకూడదు. ఆలోచన చేద్దాం. నేను మొన్న ఆ ఫిలదెల్ఫియా వారి ట్రాన్స్లేషన్ చూశాను, బ్యాప్టిస్ట్ మిషన్.
కేజేవిని యథాతథంగా తర్జుమా చేశారని ఉంది వాళ్ళు. ఇప్పుడు కేజేవిలో హోలీ గోస్ట్ అని ఉంటుంది, మిగతా బైబిల్లో హోలీ స్పిరిట్ అని ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు తెలుగులో ఏం చేశారో తెలుసా మీకు? పరిశుద్ధాత్మ అనకుండా పరిశుద్ధ భూతము అన్నారు. భూతం అంటే ఎన్నో అర్థాలు ఉన్నాయి. భూతం అంటే మామూలు భాషలో దయ్యం అని కూడా ఉంటుంది. కాబట్టి ఒకరిష్టం వచ్చినట్టు వాళ్ళు, వీళ్ళకి ఇష్టం వచ్చినట్టు వీళ్ళు కాదు. దేవుని మరి దేవుడు ఒక్కడే, దేవుని కుమారుడు ఒక్కడే, అవునా, ప్రియ కుమారుడు ఒక్కడే, దేవుని ఆత్మయు ఒక్కడే గనుక ఆత్మచేత ప్రేరేపింపబడిన ఈ దైవ గ్రంథము పరిశుద్ధ గ్రంథముగా ప్రజలందరి చేత నమ్మిన వారైనా నమ్మని వారైనా నమ్మని వారి చేతనైనా మెప్పు పొందాలి. ఎందుకంటే ఇది పరిశుద్ధ గ్రంథం, ఇది దేవుని వాక్యం, దేవత్వం కలిగిన వాక్యం. దీంట్లో ఒక దగ్గర ఒక తీరు, ఒక దగ్గర రెండు నాలుకలతోటి మాట్లాడే అవకాశము ఉండకూడదు గనుక ఈ తర్జుమాను మేము సరిచేయమని అడుగుతున్నాం, అంతే తప్ప బైబిల్ను మారుస్తలేము. జాగ్రత్తగా మనం ఆలోచిస్తే మన విశ్వాసానికి దెబ్బ తగిలేటివి, మన విశ్వాసాన్ని పక్కు పక్క ద్రోవన పట్టించేటివి మాత్రమే మేము సరిచేయమని ఈ బైబిల్ సొసైటీ వారిని కోరుతున్నాం. ఇది నచ్చిన వారు ఎవరైనా ఉంటే, ఇలా వాక్యంలో ఐక్యత కావాలని అడిగేవారు ఎవరైనా ఉంటే వారు కూడా మీరు బైబిల్ సొసైటీకి ఈ దీనిని దృష్టికి తీసుకెళ్లాలని మిమ్మల్ని కోరుకుంటూ, మరి మరొకటి చిన్నది ఎలా ఉందో, మరి ఎలా నిందించుటకు అవకాశం ఉందో ఒకసారి చెప్పి అది అవునో కాదో మీరు ఆలోచించుకోండి. యోహాన్ రాసిన సువార్త, యోహాన్ గారు రాసిన సువార్త చూద్దాం. ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం చూద్దాం. సందర్భాన్ని అంటే ముప్పై ఒకటి నుంచి చివరి వరకు చదివితేనే మీకు అర్థమవుతుంది, లేకపోతే అక్కడే ఉంది బ్రదర్ అనకూడదు. మీరు జాగ్రత్తగా వింటే ముప్పై ఒకటో వచనంలో, కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు అని చెప్పాడు. ఇంతకీ యేసుప్రభు అక్కడ మాట్లాడుతున్న వారు, యేసుప్రభు ఎవరితోటైతే మాట్లాడుతున్నాడో వాళ్ళు యేసుప్రభును నమ్మిన వాళ్ళ, నమ్మని వాళ్ళ, వ్యతిరేకించిన వాళ్ళ, కాదన్న వాళ్ళ? ఒకసారి కింద ప్యాసేజ్ చదివితే ఆయనను దయ్యం పట్టిన వారు అన్నోళ్ళు, ఆయనను వ్యభిచారం వల్ల పుట్టిన వాళ్ళు అన్నోళ్ళు, ఆయనను చంపజూస్తున్న వాళ్ళు. అంటే యేసుక్రీస్తును నమ్మని వారితో ప్రభు మాట్లాడుతున్నాడు. మీరు నమ్మితే సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది అన్నాడు. నమ్మినోళ్ళతో మాట్లాడడంలో పెద్ద గొప్పతనం లేదు. అలాగే మీరు నలభై ఐదు నలభై ఆరు చూస్తే, నేను సత్యమునే చెప్పుచున్నాను కనుక మీరు నన్ను నమ్మరు, నా యందు పాపం ఉన్నదని మీలో ఎవడు స్థాపించును? నేను సత్యము చెప్పుచున్న ఎడల మీరెందుకు నమ్మరు అని అడుగుతున్నాడంటే అక్కడ నమ్మిన యూదులతో మాట్లాడుతున్నాడా, నమ్మని యూదులతో మాట్లాడుతున్నాడా? ఒక్కసారి మిమ్మును మీరు మీ విశ్వాసాన్ని పరీక్షించుకోండి, దాంట్లో రాయబడిన వచనాలను పరీక్షించుకోండి. మేమైతే అక్కడ యేసు ప్రభు తనను నమ్మని యూదులతో మాట్లాడుతున్నాడు అని నమ్మిన బదులు నమ్మని అని ఉండాలి. అంతే ఎంత తేడా ఉందో చూడండి. చిన్న నుడికారం మిస్టేక్ పడితే ఎంత పొరపాటు జరిగిందో. దీన్ని ఎందుకు చాలామంది దైవజనులు గుర్తించడం లేదు, అలాగే తర్జుమాదారులు ఎందుకు గుర్తించలేదు, ఇప్పుడు బైబిల్ను ప్రింట్ చేస్తున్న వాళ్ళు ఎందుకు గుర్తించలేదో ఒక్కసారి మీ దృష్టికి తెస్తున్నాను. మీ ఇష్టం, ఓకేనా? అందరికీ వందనాలు. దేవుని చిత్తమైతే మరొక తర్జుమా ఏదంటే, ఇప్పుడు ఏదైతే స్త్రీ సంతానము అన్నారు చూసారా, యేసుక్రీస్తు స్త్రీ సంతానము కాదు, మనమందరము స్త్రీ సంతానము. ఆయన కన్యక యందు పుట్టినవాడు, ఆయన అబ్రహాము సంతానము, ఆయన దేవుని కుమారుడు అనే విషయాన్ని మనం మరొకసారి రుజువు చేయడానికి గలతీ నాలుగు నాలుగులో ఉన్నదాన్ని వచ్చే వారం చర్చిద్దాం. ఆయన స్త్రీ యందు పుట్టాడా, కన్యక యందు పుట్టాడా? ఒక్కసారి మీరు ఆలోచించండి. స్త్రీ అంటే ఎవరు, కన్యక అంటే ఎవరు? దీన్ని కూడా మీరు ఆలోచించుకొని వచ్చే ఎపిసోడ్కు సిద్ధంగా ఉండాలని మనవి చేస్తూ ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. దయగల మా దేవుడా, మీ ఘనమైన నామానికి వేలాది స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ అనాది సంకల్పాన్ని బట్టి ఈ భూమి మీదకి వచ్చిన మేము, మీ స్వరూపంలో వచ్చిన మేము ఆ స్వరూపాన్ని కోల్పోయినప్పుడు మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపి, మరి క్రీస్తు స్వరూపము మాలో ఏర్పడేంత వరకు అపోస్తలుడైన పౌలు ద్వారా మరి ప్రసవ వేదనను గురించి జ్ఞాపకం చేశారు కనుక మేము కోల్పోయిన మీ స్వరూపాన్ని క్రీస్తు యేసు ద్వారా పొందుకొని క్రీస్తు యేసులోనికి స్వరూపం మరి పొందటానికి మా చేతుల్లో ఉన్న మీరిచ్చిన ఈ బుక్ ఆఫ్ లైఫ్, మా జీవ గ్రంథాన్ని మేము సరిచేసుకొని బోధించగలుగునట్లు మీ కృప, మీ కాపుదల, మీ ఆత్మ సహాయము మాకు అనుగ్రహించి మమ్మల్ని మీ వాక్యపు వెలుగులో నడుచుచుండగా ముందుకు నడుపుమని యేసు ప్రభు దివ్యనామాన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.